నా పేరు అనురాధ. నేను పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తాను. ఇక్కడికి వచ్చి ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ ఎబోవ్ అయ్యి ఉండొచ్చు. ముందు స్టార్టింగ్లో ఇది మెడికల్ షాపు చిన్నగా ఉండేది. ఇక్కడ ఇంతమంది వేరే అపోలో, మెడికే మెడ్ ప్లస్ ఇలాంటివి వచ్చినా కానీ వీళ్ళు తట్టుకొని నిలబడ్డారంటే వీళ్ళ యొక్క రిసీవింగ్ బాగుండటం, తర్వాత టాబ్లెట్స్ అడిగిన వెంటనే ఇక్కడ లేకపోయినా కానీ వెంటనే ఆర్డర్ ఇచ్చి తెప్పించడం, మనకి టైంకి అందించడం, అవి చేయటం బాగా రిసీవింగ్ కూడా బాగుంది. దాని మూలాన ఇంత మంది మెడికల్ షాప్స్ ఉన్నా కానీ వీళ్ళు అభివృద్ధి పొందటం నాకు ఆనందంగా ఉంది. నాకు నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి ఈ షాప్ని చూస్తున్నాను. ఇది చిన్నగా ఉన్న షాపు తర్వాత ఇట్లా అభివృద్ధి చెందిందంటే వీళ్ళు చాలా కృషి చేయటం వల్లనే ఇంత అభివృద్ధి పొందగలిగింది. అందరూ నేను చాలా ఆనందపడుతున్నాను. ఎందుకంటే వీళ్ళతో నాకు అంత వాళ్ళతో కలిసిపోయి ఉన్నాను. నా ఫ్యామిలీ మెంబర్స్ కింద ఫీల్ అవుతాను. వాళ్ళు నన్ను కూడా అలాగే రిసీవ్ చేసుకున్నారు. అందరినీ అలాగే రిసీవ్ చేసుకుంటారు కాబట్టి నేను దీనికి.